శ్రీకాకుళం జిల్లా పలాసకాశీబుగ్గ పట్టణంలో మరోసారి దొంగలు రెచ్చిపోయారు. ఇటీవలే కాలంలో వరుస చోరీలతో జనం భయపడుతున్న తరుణంలో మంగళవారం రాత్రి వరుస దొంగతనాలతో దొంగలు బీభత్సం సృష్టించారు. కాశీబుగ్గ పట్టణంలో ఒకేసారి 5 ప్రాంతాలలోని మెడికల్ షాపులలో చోరీకి పాల్పడడం పట్టణవాసులను ఆశ్చర్యపరిచింది. గతంలో ఇళ్లల్లో చొరబడిన దొంగలు కాశీబుగ్గ కేటీ రోడ్లో ఉన్న మెడికల్ స్టోర్స్లో షట్టర్ తాళాలు పగలగొట్టి 3.65 లక్షల రూపాయలు దోచుకెళ్లడం పోలీసులకు సవాలుగా మారింది. ఈ షాపునకు దగ్గరలో గల మరో మెడికల్ షాపుతో పాటు కాశీబుగ్గ పెట్రోల్ బంక్ సమీపంలో ఉన్న మరో 2 షాపుల్లో దొంగతనం చేశారు. బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గతంలో ఎప్పుడూ ఈ తరహా దొంగతనం జరగలేదని పోలీసులు రాత్రిపూట గస్తీ పెంచాలంటూ జనం కోరుతున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాసకాశీబుగ్గ పట్టణంలో మరోసారి దొంగలు రెచ్చిపోయారు. ఇటీవలే కాలంలో వరుస చోరీలతో జనం భయపడుతున్న తరుణంలో మంగళవారం రాత్రి వరుస దొంగతనాలతో దొంగలు బీభత్సం సృష్టించారు. కాశీబుగ్గ పట్టణంలో ఒకేసారి 5 ప్రాంతాలలోని మెడికల్ షాపులలో చోరీకి పాల్పడడం పట్టణవాసులను ఆశ్చర్యపరిచింది.
గంటలకి షాప్ కట్టి వెళ్ళిపోయాము. మా 2 గంటలకు 1 గంట మధ్యలో అయింది దొంగతనం. పక్కన మంగళ షాప్ అతను తెల్లవారు 7:30కు నాకు ఫోన్ చేస్తే ఆ తాళాలు పక్కన పడేస్తున్నాయి, మీరు రండి అంటే నేను వచ్చాను, షాప్ తీసాను అన్నారు. ఆ తర్వాత మరి డబ్బులు ఎట్లేవు, మొత్తం డబ్బులు దొంగ 40,000 సార్.